Hi friends, welcome back to izmart Muthu's Kitchen. So ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే, సో దీపావళి స్పెషల్గా ఈరోజు అయితే మనం జంగ్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారంటే కొన్ని టిప్స్ అండ్ కొలతలు ఫాలో అయ్యి చేశారనుకోండి, మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా సో చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. అయితే లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? So let start. ఈ రెసిపీ కోసం ముందుగా అయితే ఉద్దిపప్పు నానబెట్టుకోవాలి. సో ఈ ఉద్దిపప్పు యాక్చువల్గా ఈ కప్పుతో నేను ఒక కప్పు వేస్తున్నాను. ఈ కప్పు యాక్చువల్గా ఒక one twenty grams of cup అనమాట. సో మీరు మీ కొలతలను బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఒక గిన్నె తీసుకొని ఇలా ఉద్దిపప్పు వేసుకున్న తర్వాత ఈ ఉద్దిపప్పును రెండు లేదా మూడు సార్లు బాగా శుభ్రం చేసి నానబెట్టుకోవాలి. మినిమం నాలుగు లేదా ఐదు గంటల సేపు నానబెట్టుకోవాలన్నమాట. నేనైతే ఐదు గంటల సేపు నానబెట్టాను. సో ఐదు గంటల సేపు తర్వాత చూడండి చక్కగా బాగా నానిపోయాయి కదా. బాగా నానిన తర్వాత నీళ్లు మొత్తం లేకుండా వంచేసేసి, సో ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా ఈ మినప్పప్పు వేస్తూ, ఉద్దిపప్పు మొత్తం వేయకుండా ఎంతైతే మిక్సీలో పడుతుందో అంతా కొద్ది కొద్దిగా వేస్తూ రెండు లేదా మూడు సార్లు గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి వాటర్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి. మిక్సీ మీకు తిరగట్లేదు అనుకుంటే ఒక ఐదు లేదా ఆరు టేబుల్ స్పూన్స్ మాత్రమే వాటర్ వేయాలి. ఇలా వేస్తూ ఉద్దిపప్పునైతే మనం ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా మనం మిక్సీ పట్టుకోవాలి. సో ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. సో ఇలా మనమైతే ఒక గిన్నెలోకి ఈ ఉద్దిపప్పుని ఇలా ఒక గిన్నెలోకి మనం వేసుకొని ఈ ఉద్దిపప్పు పిండిని ఇప్పుడు ఇలా ఒక్క చిటికెడు మాత్రమే నేను ఫుడ్ కలర్ వేస్తున్నాను. తర్వాత ఒక్క చిటికెడు ఉప్పు వేస్తున్నాను. చూసారా, ఒక్క చిటికెడు మాత్రమే వేసుకోవాలి. తర్వాత అయితే ఇలా రెండు వేళ్లతో ఒక్క చిటికెడు మాత్రమే వంట సోడా ఈ మూడు వేసి బాగా ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలన్నమాట. ఇలాగ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. సో కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. సో మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా చక్కగా ఒక్కసారి అయితే కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఒక కప్ అయితే నేను కార్న్ ఫ్లోర్ వేస్తున్నాను. సో మీ దగ్గర కార్న్ ఫ్లోర్ లేకపోతే బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. దగ్గర ఏది అవైలబుల్ లో ఉంటే అది వేసుకోవచ్చు అనమాట. సో ఏదైనా రెండు క్రిస్పీనెస్ ని యాడ్ చేస్తాయి కాబట్టి. సో అది వేసిన తర్వాత ఇలా చక్కగా ఒక్కసారి అయితే కలుపుకుందాం. కార్న్ ఫ్లోర్ వేస్తున్నాం కాబట్టి కొద్దిగా మన పిండి అనేది గట్టిగా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని ఇలాగా ఒక నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్స్ వాటర్ మాత్రమే పోసి కన్సిస్టెన్సీ మరీ లూజ్గా అవ్వకుండా ఈ కన్సిస్టెన్సీలో అయ్యేలాగా మనమైతే కలుపుకోవాలన్నమాట. సో మన పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, మరీ లూజ్ అవ్వకూడదు, మరీ అలాగని గట్టిగా ఉండకూడదు అనమాట. ఇలా కలుపుకున్న పిండిని అయితే మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడైతే ఒక బాండిల్ని పెట్టుకొని షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాం. ఈ షుగర్ సిరప్ కోసం ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక కప్పు వాటర్ తీసుకుంటున్నాను. ఈ cup one twenty M L of cup అనమాట. సో అదే కప్పుతో ఒక కప్పు చక్కెర. సో సేమ్ చక్కెర ఎంత అయితే అంత వాటర్ తీసుకుంటే సరిపోతుందండి. ఇలా మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని టర్న్ చేసుకొని ఇది ఇలా కలుపుతూ గులాబ్ జామ్ పాకం కన్నా కొద్దిగా ఎక్కువ అండ్ తీగ పాకం కన్నా కొద్దిగా తక్కువ వచ్చేలాగా మనం పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పాకం కరుగుతున్నప్పుడే ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. సో ఇలా మన పాకం దగ్గర పడే వరకు అయితే మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ మన పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పాకం అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మరీ తీగ పాకం కాదు, మరీ అలా లేత పాకం కాదు. ఇలా మనం చేత్తో అన్నప్పుడు మనకి అతుక్కోవాలి, లైట్గా తీగ వచ్చినట్టు వచ్చి కట్ అయిపోవాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో వచ్చినప్పుడు గ్యాస్ ఆపేసి మూత పెట్టేస్తాం ఈ పాకాన్ని. సో ఇప్పుడైతే గ్యాస్ మీద ఒక బాండిల్ పెట్టుకొని మనకి డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ అయితే పోసేసుకోవాలండి. కలిపి పక్కన పెట్టుకున్నాం కదా మనము, ఆ పిండిని ఇలా ఒక కవర్లో మందంపాటి కవర్లో వేసుకొని చిన్న హోల్ పెట్టుకోండి. లాస్ట్లో జాంగ్రీ ఏ సైజులో కావాలో ఆ సైజులో మాత్రమే చిన్నగా పెట్టుకోండి. మరి పెద్దగా అయితే జాంగ్రీ చాలా షేప్ అవుట్ అయిపోతుంది అనమాట. నూనె బాగా కాగిన తర్వాత, అంటే ఎక్కువ కాగాల్సిన అవసరం లేదండి, మనకి వడలకి వేస్తాం కదా అంత కాగాల్సిన అవసరం లేదు. కొంచెం లైట్గా కాగిన తర్వాత మనం ఇప్పుడు కవర్లేకి తీసుకున్న మన పిండి ఉంది కదా, ఆ పిండితో ఇలాగా కావాల్సిన జాంగ్రీ షేప్లో చిన్నవి కానీ పెద్దవి కానీ మీకు ఎలా కంఫర్ట్ ఉంటే ఆ జాంగ్రీలు వేసుకోవాలన్నమాట. మనం తీసుకున్న కవర్లో ఈ మిశ్రమాన్ని ఫస్ట్ అయితే ఒక రెండు లేదా మూడు రౌండ్స్ ఇలా అండి. సో చుట్టిన తర్వాత ఇలా జాంగ్రీ షేప్లో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా జాంగ్రీ షేప్ అయితే వేసేసుకుంటాం. కావాల్సిన సైజులో మీరు జాంగ్రీని వేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ మీడియం సైజులో జాంగ్రీ వేస్తున్నాను. సో చూసారా, మన జాంగ్రీ అయితే ఒక్క సైడ్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పి వేసి అయితే మనం ఈ లైట్ గోల్డెన్ కలర్ లో వచ్చేంత వరకు ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా లైట్ గోల్డెన్ కలర్ లో ఫ్రై అయిపోయిన తర్వాత జాంగ్రీని ఇలానే తీసి మన షుగర్ సిరప్ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ షుగర్ సిరప్ లో అయితే ఇలా వేడి వేడిగా వేసేయాలన్నమాట. తర్వాత రెండు వైపులా బాగా మునిగేలాగా ఇలా ఆయిల్లో నుంచి తీసిన జాంగ్రీస్ ని డైరెక్ట్ గా షుగర్ సిరప్ లో వేయడం వల్ల ఆ షుగర్ సిరప్ అనేది జాంగ్రీకి బాగా పీల్చుకుంటుందండి. సో ఇలాగే మనం చేసుకున్న జాంగ్రీస్ అన్ని మన షుగర్ సిరప్ లో వేసేసి ఒక ముప్పై నిమిషాలు మూత పెట్టేయండి. సో ముప్పై నిమిషాల తర్వాత చూసారా, మన జాంగ్రీ అయితే సాఫ్ట్ గా అండ్ నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేంత టేస్టీగా ఉంటుందండి. సో ఖచ్చితంగా మీరు ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్ లో చెప్పడం మర్చిపోకండి. ఫస్ట్ టైం చేస్తున్నా కూడా బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే రెసిపీ అన్నమాట. ఈ దీపావళికి ఈ రెసిపీ మీ ఇంట్లో చేసి ఇంట్లో వాళ్ళ అప్రిషియేషన్స్ పొందాల్సిందే. Thank you so much for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తూస్ కిచెన్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం keep on following the iSmart Muthu's Kitchen YouTube channel. Thank you so much. Bye. Subscribe for more.